తమకు చెందిన స్థలంలో కోర్టు స్టేటస్ కో ఉత్తర్వు ఉండగా కొందరు ఆక్రమణదారులు కబ్జా చేసి ప్రహారీ నిర్మాణం చేపట్టడం జరుగుతుందని బాధితులు వెల్లడించారు. అల్వాల్ మండల పరిధి పాకాలకుంట సర్వే నంబర్ ఐదు వందల డెబ్బై ఒకటిలో గల ఇరవై ఎకరాల స్థలంలో పది ఎకరాలు వారసత్వంగా తమకు వచ్చిందని, అది కోర్టు వివాదంలో ఉండగా లయోలా అకాడమీ వారు బోర్డు పెట్టి ప్రహారీ నిర్మాణం చేస్తూ ఉన్నారని బాధితులు జ్ఞానేశ్వర్, వెంకటేశ్వర్ కుటుంబ సభ్యులు, లలిత కుటుంబ సభ్యులు శ్రీమన్ నారాయణ, ప్రతాప్ సహా మరికొందరు బాధితులు వెల్లడించారు. సంబంధిత అధికారులైన పోలీస్ స్టేషన్లో, మండల కార్యాలయంలో, జీహెచ్ఎంసీ సర్కిల్ కార్యాలయంలో ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని బాధితులు ఆరోపించారు. తమ స్థలాన్ని రక్షించి తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
అల్వాల్ గ్రామస్తులము. మ్, మా తాతగారు నారాయణ స్వామి గారు. వాళ్ళు తను ఈ థర్టీ ఎయిటీ తనకు అలవాటు అయింది. తను ఈ డెబ్బై ఏడు ఎకరాలు ఈడ వ్యవసాయం చేస్తుండే నైన్టీన్ ఫిఫ్టీ కంటే ముందే, నైన్టీన్ ఫిఫ్టీ కంటే ముందే. అప్పుడు ఒక రూల్ వచ్చిండే కదా, దున్నేవారిది భూమి అనేసి. దాంట్లో మాకు థర్టీ ఎయిటీ ఇష్యూ అయింది. ఇష్యూ అయినాక ఇరవై ఎకరాలకు ఎక్స్టెంట్ ఆఫ్ ఇరవై ఎకరాలు వచ్చింది.
ఇరవై ఎకరాలు.
వచ్చినాక అది ఏం చేసినారు వీళ్ళు, మాకు ముటేషన్ చేయమంటే ఎంఆర్ఓలు చేయలేకపోయారు. ఎన్నిసార్లు చేసినా వాళ్ళు ఏదో ఏదో చెప్పి మాకు చేసి పొజిషన్ ఇవ్వమని చెప్పి వీళ్ళకి రాసి ఎంఆర్ఓ ఎంఆర్ఓ రాస్తే ఎంఆర్ఓ టూ మంత్స్ మాకు రిపోర్ట్ చేయమంటే కోర్టుకి వాళ్ళు ఏం చేయలేదు. అది కాక వేరే వాళ్ళకు అందులో ఎంట్రీ చేసారు వాళ్ళు. ఈ లయోలా కాలేజ్ వాళ్ళని ఎంట్రీ చేసారు వాళ్ళకి ఇది పానీ అండ్ పాస్బుక్ ఈ ఇష్యూ అయిందని వీళ్ళు అనుకుంటారు. వీళ్ళకి రిజిస్ట్రేషన్ కాలేదు లయోలా కాలేజ్ వాళ్ళకు. ఇక్కడికి ఇచ్చినాం, ఆర్డీఓకి ఇచ్చినాం, తహసీల్కి ఇచ్చినాం, కలెక్టర్కి కూడా పంపించినాం. ఇవన్నీ ఇవన్నీ ఏం
They are not involving. This is absolutely మాకు చాలా పెయిన్ఫుల్గా ఉంది టు సీ, ఏమంటారు, ఆల్ this happening. ఎందుకంటే ఇక్కడ ఆ, ఏమంటారు, బాడీ గార్డ్స్ని పెట్టేస్తున్నారు, సెక్యూరిటీ గార్డ్స్ని పెట్టేస్తున్నారు. వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చేస్తూ వెళ్ళిపోతున్నారు. అసలు
ఎవరికి చెప్పినా కంప్లైంట్ తీసుకోవట్లేదు.
తీసుకోవట్లేరు.
ఎవరు కూడా ఇంత రెస్పాన్స్.